Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. So R R B నుంచి పారామెడికల్ ఉద్యోగాలతో పాటు మరిన్ని ఉద్యోగాలకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎప్పుడు రిలీజ్ అవుతాం అనేది మనం ముందస్తుగానే ఒక క్యాల క్యాలెండర్ని అయితే ఆర్ఆర్బి నుంచి రిలీజ్ చేయడం అయితే జరిగింది. మరి ఈ క్యాలెండర్లో ఏ ఏ ఉద్యోగాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయో మనం తెలుసుకుందాము. సో ముందస్తుగా తెలుసుకోవడం వల్ల మనకు యూజ్ ఏంటి అని అంటే, సో ముందే మనం ప్రిపరేషన్లో ఉండడానికి ఒక మంచి అవకాశం అయితే ఉంది. కాబట్టి సో ఎవరైతే మరి ఉద్యోగాలకి అప్లికేషన్ చేసుకోవాలని అనుకుంటారో వాళ్ళందరూ ఈ వీడియోని అయితే చూడండి. ఎందుకంటే సో మనకు ముందస్తుగానే ఎప్పుడు రిలీజ్ అవుతాయో తెలిస్తే సో దానికి ఒక ప్రిపరేషన్ చేసుకోవడానికి మంచి ప్లానింగ్తో అయితే ప్రిపేర్ అయితే అవ్వచ్చు. ఉద్యోగాన్ని మిస్ అవ్వకుండా మనము ఆ ట్రాకిల్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ వీడియోలో మొత్తం కూడా తెలుసుకుందాం, ఏ ఉద్యోగాలు ఎప్పుడు రిలీజ్ కాబోతున్నాయి రెండు వేల ఇరవై ఆరులో అనేది మొత్తం కూడా తెలుసుకుందాం. సో ఎస్పెషల్లీ పారామెడికల్ ఉద్యోగాలు కూడా మనకు రిలీజ్ కాబోతున్నాయి. సో అవి కూడా మనం తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. సో ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, సో మనకి ఇక్కడ పీరియడ్ ఇవ్వడం జరిగింది అండ్ అలాగే కేటగిరీస్ అండ్ అలాగే వ్యాకెన్సీస్ని వాళ్ళు ఎట్లా ఎప్పుడు రీస ఎప్పుడు సెర్చ్ చేస్తారు, ఎప్పుడు ఐడెంటిఫై చేస్తారు, మరి మనకి ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది మొత్తం కూడా తెలియజేయడం అయితే జరిగింది. ఇక జనవరి టు మార్చిలో అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలు అయితే మనకు February to two thousand twenty six లోపు మనకి నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్తా ఉన్నారు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఏప్రిల్ జూన్లో టెక్నీషియన్ మరియు సెక్షన్ కంట్రోలర్ ఉద్యోగాలు మార్చ్ టు ఏప్రిల్ మధ్యలో మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక జూలై టు సెప్టెంబర్ అనమాట. సో ఆ పీరియడ్లో జూలై టు సెప్టెంబర్ పీరియడ్ పీరియడ్లో మనకు junior engineering depart department of material superintendent and అలాగే పారామెడికల్ ఉద్యోగాలు. ఓకే, సో పారామెడికల్ ఉద్యోగాలు కూడా మనకు జూలై టు సెప్టెంబర్ మధ్యలో వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే N T P C graduate and under graduate level ఉద్యోగాలు కూడా మనకు జూలై టు సెప్టెంబర్ మధ్యలో వచ్చేటటువంటి అవకాశం ఉంది. మనకు జూలైలో వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జూలైలో పారామెడికల్ కేటగిరీకి సంబంధించి staff nurse, lab technician, pharmacist ఇలా అన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనం జూలై టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో రిలీజ్ చేస్తామని మనకు ముందస్తుగా క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ క్యాలెండర్ ప్రకారం ఖచ్చితంగా అయితే వాళ్ళు రిలీజ్ చేస్తారు. కాబట్టి జూలై టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి మనకి నోటిఫికేషన్ రాబోతుంది. ఎవరైనా ప్రిపరేషన్ కావాలనుకున్న వాళ్ళు ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. సో ఆ ప్రిపరేషన్కి సంబంధించినటువంటి బుక్స్ని ఓకే ఆన్లైన్లో మనకు లభిస్తున్నాయి. సో ఆ యొక్క బుక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే పెట్టాను ఆల్రెడీ. ఆ యొక్క బుక్స్ పైన క్లిక్ చేసి మీకు ఇష్టం వచ్చినట్టు బుక్, ఓకే ఏ బుక్ ఇష్టం ఉంటే ఆ బుక్ మీరు మీ రేటుకు తగ్గట్టుగా సో దాన్ని అయితే పర్చేజ్ చేసి ఇప్పటి నుంచి అయితే ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి. ఎందుకంటే ఒక మార్కుతోటి అలాగే ఐదారు మార్కులతోటి మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఆ విధంగా మిస్ అయినప్పుడు మనకు ఆ బాధ ఏందనేది తెలుస్తుంది అనమాట. కాబట్టి అట్లా మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ చేయండి. సో టైం చాలా తక్కువగా ఉంటుంది మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత. కాబట్టి అప్లికేషన్ చేసుకోక ముందు నుంచే ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో అప్పుడు మీరు ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అవుతా ఏమవుతుందంటే సో మధ్యలో ఏ ఉద్యోగాలు పడినా సో దాన్ని కూడా అప్లికేషన్ చేసుకోండి, not only RRB. ఎందుకంటే ఈ ప్రిపరేషన్ అనేది ప్రతి ఉద్యోగానికి మీకు యూజ్ అవుతుంది కాబట్టి సో ఈ ఉద్యోగాలకు సంబంధించి దీన్ని గోల్ పెట్టుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. సో మధ్యలో ఏమైనా ఉద్యోగాలు పడ్డా నేను అప్డేట్ ఇస్తాను. సో దానికి కూడా అప్లికేషన్ చేసుకొని మీరు ఈజీగా ట్రాక్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించి మనకు September two thousand twenty six October two thousand twenty six మధ్యలో మనకు ఈ నోటిఫికేషన్ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఎవరైతే మరి ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలనుకున్నారో ఇప్పటి నుంచో ప్రిపేర్ అవ్వండి. మనకు ముందస్తుగా వాళ్ళు ఒక హింట్ అయితే ఇస్తూ ఉన్నారు. సో మేము ఇప్పుడు రిలీజ్ చేస్తాము నోటిఫికేషన్ అని చెప్పేసి. కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకొని ఖచ్చితంగా అయితే ప్రిపేర్ అవ్వండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కూడా వీడియో కింద అయితే కామెంట్ చేయండి ఇలాంటి అప్డేట్స్ కోసం. ఓకే, ఈ ఉద్యోగాలు కాదు మరిన్ని ఉద్యోగాల అప్డేట్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాము. కాబట్టి అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కానీ మన వీడియోని కానీ ఇప్పుడే చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇంతసేపు ఈ వీడియోని చూస్తున్నారంటే ఖచ్చితంగా ఇలాంటి ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలు మీకు అవసరం కాబట్టి ఇంతసేపు మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయండి. మీకు ఖచ్చితంగా ఏ అప్డేట్ వచ్చినా మీకు అందించడం జరుగుతూ ఉంటుంది అత్యంత తొందరలో. కాబట్టి సో ఇది friends, and thank you thank you for watching. And మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.